హరికృష్ణ 19 సంవత్సరాల నుండి ఫిడ్స్ వస్తుంది, మందులు వాడుతున్నాము, తగ్గడం లేదు. పడిపోయి చెయ్యికి దెబ్బ తగిలింది, చెయ్యి లేవడం లేదు, పొలం డబ్బులు రావాలి. ఆయన హరికృష్ణ ఎవరు?
మా కొడుకు సార్, నేను అమ్మను.
నువ్వు తల్లివా?
సార్.
ఈయనకి 19 సంవత్సరాలు ఏంటంటే ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు వయసు ఆయనకి?
ఇప్పుడు ఉండొచ్చు సార్ 28 దాకా.
పెళ్ళయిందా?
పెళ్ళి అయింది, ఒక బాబు ఒక పాప సార్.
భార్య ఉందా?
ఉన్నది సార్.
ఏది వచ్చిందా?
తీసుకురాలే ఇప్పుడు మళ్ళా బాబా.
ప్రెగ్నెంట్లో ఉందా?
అవును సారు, వాంతులు అవుతుంది.
ఓకే, మనోడికి ఫిట్స్ బాగా వస్తుందా?
వస్తుంది.
రోజుకి ఎన్నిసార్లు వస్తుంది?
నెలలో 3 సార్లు వస్తుంది. నెలకి 3 సార్లు వస్తుంది.
పూర్తిగా తగ్గిపోద్ది, నా మాట వినాలి. సరే పడుకో పడుకో పడుకో. జాగ్రత్త జాగ్రత్త. ఏయ్ రైట్ రా రా, లేగు లేగు లేగు. హరికృష్ణ ఇట్రా. ఏం పని చేస్తాడు ఈయన?
15 సంవత్సరాల నుంచి ఏం పనికి పంపిస్తలేదు సార్. 12 పాస్ అయ్యిండు. ఎక్కడ పోయినా కంపెనీలకు ఇంకా మిషన్ పని ఇస్తారు సారు. మిషన్ పని ఇస్తే వద్దని నాకు ఒక్కడే కొడుకు అని పంపుతారు.
Fill the Holy Spirit. Amen. Amen. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా కొట్టు. లే లే.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
లే.
ఆరాధన, స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన, ఆరాధన. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, స్తుతులకు పాత్రుడా, స్తుతులకు పాత్రుడా, స్తుతులకు పాత్రుడా, స్తుతులకు పాత్రుడా.
హై పవర్ మందులేసేస్తున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆమె హై పవర్ మెడిసిన్ వాడుతున్నారు. రోజుకి ఎన్ని వేస్తున్నారు ఆయనకి?
2 పొద్దుమీకు 2 అయ్యా.
పొద్దున్నే 2, రాత్రి 2,
రాత్రికి 2, లేకపోతే రోజుకు 2-3 సార్లు పడతాడయ్యా.
ఫిట్స్ వచ్చేస్తుందా?
అవునయ్యా.
Okay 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 okay. పిల్ల ఒక పాప?
ఒక బాబు ఒక పాప, నాకు ఒక అబ్బాయి సార్. అయ్యా
ఓకే. చిన్న ఏం చదువుకున్నావు?
ఇంటర్మీడియట్.
ఇంటర్ చదువుకున్నావా? ఓకే. ఇప్పుడు కొద్దిగా మంచిగా అయిందా? అసలు ఎక్కడి నుంచి వచ్చాం కదా, అసలు అతను కాన్షియస్లో లేడు, బ్రెయిన్ మొత్తం డెడ్ అయిపోయినట్లుగా డల్లుగా అయిపోయింది.
అవునయ్యా, ఉండడయ్యా,
ఇప్పుడు ముఖం తేటగా అయిందా?
తేటుగా అయ్యిందయ్యా.
చిన్న నేను నిన్ను మంచిగా చేసేస్తా, ఓకేనా?
స్తోత్రం
ఇక లైఫ్లో నీకు టాబ్లెట్లు అవసరం ఉండదు. నేను చెప్తా.
స్తోత్రం. సరే.
ఎంత ప్రభావాలు ఉన్నాయో చూసారా మీరు? దయచేసి గమనించాలి. చప్పట్లు కొట్టండి. చిన్న ఇప్పుడు నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చి ఎంత రిలీఫ్గా ఉన్నాడో ఫేస్ చూడండి, ఆయన్ని, ఆయన ముఖం చూడండి. బాబు నీ ఆయన మైక్ ఇస్తే ఆయన పేరు, ఆయన అంత ఇంటర్ చదువుకున్న పిల్లోడు, ఏ పని లేకుండా తల్లి ఎక్కడ నా కొడుకు ఏమన్నా అయిపోతాడు అని బాధ. ఏ కలర్ ముఖం కూడా తేడా కనపడిపోయింది అప్పుడే. ఆమేన్. చెప్పు, అటు చూడు, అందరంక చూడు, చెప్పు యేసయ్యా అని చెప్పు, మాట్లాడు. నీకు సాక్ష్యం చెప్పడం వచ్చా?
ప్రభు అయిన యేసయ్య స్తుతి స్తోత్రం ఘనత మహిమ యేసునామ సంపూర్ణ విజయం కలుగుగాక.
నన్ను కాదు, అందరం చూడు. నీలో ఏమన్నా మార్పు కనపడిందా? అలాగే ఉన్నావా? ఏమన్నా మార్పు కనపడుతుందా నీలో?
కొద్దిగా మార్పు
ఏం మార్పు కనపడుతుంది?
నాకు పడిన కదా, ఫిట్స్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తెలీదు నాకు, అసలు అసలే తెలీదు, పడింది కూడా తెలీదు, ఈరోజు పడింది తెలిసింది.
తెలీదు. ఓకే, దగ్గర ఇప్పుడు తెలిసిందా? ఫస్ట్ పడ్డప్పుడు ఆయన చూశారు కదా, వదిలేసాం ఆయన్ని, కావాలని వదిలేసాం. అప్పుడు నీకు అన్నీ తెలిసినాయి. అసలు లేకుండా నీకు తెలియదు ఏది కూడా. ఇప్పుడు నీ బాడీ నీకు ఇప్పుడు నీది ఇది ఉంది కదా, అంటే నడుతున్నావా ఏమవుతుందో నీకు తెలియదు నాకు తెలిసి.
ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు,
ఫిట్స్ వదిలేస్తాయి, నీవు కూడా మాట్లాడాలన్నా ఓపిక ఉండదు.
ఏమ్మా చెప్పు,
మాట్లాడాలన్నా ఓపిక ఉండదయ్యా. ఇంకా పిడిసొచ్చే టైంలో కోపంగా ఉట్టిగానే గొడవ పడి ఏం మాట్లాడతాడో తెలియదు, చాలా నీరసంగా మాట్లాడతాడు.
నీరసంగా
పడేడికి.
ఓకే చిన్న, నువ్వు మంచిగా అయిపోయావు.
దేవుని స్తోత్రం, ఆమేన్.
ఆమేన్ చెప్పు.
ఆమేన్.
నేను చెప్తాను కదా, నువ్వు మంచిగా అయినట్టు అనిపిస్తుందా లేదా? కాదు, మంచిగా అయిపోయావు.
మంచిగా ఉంది, మంచిగా అయిపోయింది.
నడు, వీళ్ళందరి ముందు నడు, చూడం. నీ కొడుకుని చూడు ఒకసారి, ఆయన నడుతాడు.
స్తోత్రం.
మాట్లాడు మాట్లాడు. ఆ కొడుకు చూడు ఎలా నడుతున్నాడు చూడు, మార్పు వచ్చిందా? ఇంటికాడ అంత స్పీడ్గా నడుతాడా?
నడవడయ్యా, నడవడయ్యా, నడవడు,
అంత స్పీడ్గా నడవడు. చిన్న రా నాన్న రా.
నీరసంగా ఉంటాడయ్యా.
ఆమేన్. ఒకసారి కూర్చునిలేగమ్మా, ఇలా కూర్చునిలేగు. ఆమేన్. చూడు కూర్చుంటున్నాడు చూడు. స్తుతించు దేవుని. ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
లే మళ్ళీ ఇప్పుడు నేనేం చెప్తానో అదే, ఓకేనా? చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆమేన్.
సంవత్సరాలు కొలిదే మీరు ఫిట్స్ గోళీలు మింగి జీవితాంతం మింగాలంటారు కదా, ఇక్కడ ఎవరు అలా లేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. హల్లెలూయా చెప్పండి గట్టిగా.